Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో నోటిఫికేషన్ అనేది పోలీసు ఉద్యోగాలకి ఇస్తామని ఇదివరకే అనేక ప్రకటనలు అయితే విడుదల కావడం జరిగింది. ఆ విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. అయితే ఏపీలో పోలీసు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు ఒక మంచి శుభవార్త అని చెప్పొచ్చు. పద్నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క ఖాళీలు ఉన్నట్లుగా ఒక నివేదికలో తెలుస్తోంది. ఈ నివేదికకు సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం చూద్దాం. వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పోలీస్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు మీరు ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు అనే విషయాన్ని కామెంట్ చేయండి. అంతేకాకుండా IACE వారు ఈరోజు మీ జిల్లాలకు సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్స్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఆ ఎగ్జామ్ నుండి ఒక రెండు వందల మందికి ఉచితంగా జాబ్ వచ్చే విధంగా కోచింగ్ అయితే ఇస్తున్నారు. దానికి సంబంధించినటువంటి వీడియో లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటాయి. కావాలంటే ఒకసారి చూసి మీరు ఆ పరీక్షకి హాజరయ్యి ఆ యొక్క ఉచిత ట్రైనింగ్ అనేది పొందండి. మరి ఇప్పుడు వచ్చినటువంటి నివేదిక ప్రకారం చూసుకున్నట్లయితే డేటా ఆన్ పోలీస్ ఆర్గనైజేషన్స్ అనే నివేదికలో పద్నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు వేల పైచీలకు పోలీస్ పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నట్టు కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలోని Bureau of Police Research and Development విభాగం అయితే మంగళవారం ఒక నివేదికనైతే విడుదల చేయడం జరిగింది. ఈ నివేదిక అనేది డేటా ఆన్ పోలీస్ ఆర్గనైజేషన్స్ అనే దానికి సంబంధించినటువంటి నివేదిక. రెండు వేల ఇరవై జనవరి ఒకటవ తేదీ నాటికి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పోలీస్ బలగాల స్థితిగతులను ఈ నివేదికలో అయితే పేర్కొనడం జరిగింది. దీని ప్రకారం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తంగా డెబ్బై మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు పోలీస్ పోస్టులు అయితే కేటాయించడం అయితే జరిగింది. అందులో యాభై తొమ్మిది వేల ఐదు వందల యాభై మూడు మంది ప్రజెంటు పనిచేస్తున్నట్లుగా తెలిసింది. ఇంకా పద్నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయని తెలుస్తుంది. ఇదంతా కూడా రెండు వేల ఇరవై జనవరి ఒకటవ తేదీ నాటికి ఇప్పటికే మనకి వన్ ఇయర్ కావస్తుంది. అంటే ఇంకా పోస్టులు అనేవి ఎక్కువగానే ఖాళీలు అయితే ఉంటాయి. మొత్తం పోలీసుల్లో మహిళలు అనేవాళ్ళు ఐదు పాయింట్ ఎనిమిది ఐదు శాతం మంది మాత్రమే ఉన్నారని ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లెక్కలన్నీ బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్లో పోలీసుల సంఖ్య అనేది తక్కువగా ఉందని కూడా తెలుస్తోంది. ప్రతి లక్ష మందికి కూడా ఎనభై ఐదు మంది పోలీసులు అనేవి ఉండాలంట. ఈ అంశంలో అత్యధిక పనిభారం ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఏపీ మూడో స్థానంలో ఉందని చెప్పడం అయితే జరిగింది. ప్రతి లక్ష మందికి కూడా అతి తక్కువ మంది పోలీసులు ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆరవ స్థానంలో ఉందని కూడా మనకి ఇక్కడ చెప్తుంది. క్రింద స్థాయికి వెళ్ళే కొద్దీ ఖాళీల సంఖ్య కూడా పెరుగుతుంది. అంటే పై స్థాయి నుంచి కింద స్థాయి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఖాళీలు చూస్తే ఏపీలో పోలీసు ఉద్యోగాలు అనేవి ఎక్కువగా ఖాళీగా ఉన్నట్లు ప్రస్తుతం రాష్ట్రంలో పనిచేసినటువంటి మొత్తం పోస్టుల్లో ఎస్సీలు పదివేల తొమ్మిది వందల పదమూడు మంది, ఎస్టీలు నాలుగు వేల నూట ఎనభై ఏడు మంది, ఓబీసీలు ముప్పై ఒక్క వేల నాలుగు వందల ఎనిమిది మంది పనిచేస్తున్నారని చెప్పారు. మొత్తం పోస్టుల్లో వీరి సంఖ్య నలభై ఆరు వేల ఐదు వందల ఎనిమిది మేర ఉందని మనకి ఇక్కడ న్యూస్ పేపర్లు అయితే పబ్లిష్ చేయడం జరిగింది. సో కంప్లీట్గా చూస్తే మనకి రెండు వేల ఇరవై జనవరి నాటికి ఈ యొక్క ఖాళీలు అయితే ఉన్నాయి. బట్ మనకి ఇప్పటికే చూసుకున్నట్టయితే వన్ ఇయర్ అయిపోతుంది, అంటే పోస్టులు అనేవి ఇంకా ఎక్కువగానే ఖాళీలు అయితే ఉంటాయి. చాలా రకాలుగా వేకెన్సీస్ అయితే రావడం అయితే జరిగింది కదా. మరి చూసుకుంటే నోటిఫికేషన్ కూడా విడుదలవుతుంది. సో ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాము. Thank you for watching. Have a nice day. Jai Hind.